ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యవేదిక గుంటూరు శ్యామలానగర్ లోని సహకార కమిషనర్ కార్యాలయం వద్ద చేపట్టిన నిరసన కార్యక్రమం పదో రోజుకు చేరింది. ఏలూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లాల సహకార ఉద్యోగులు చీపుర్లతో కమిషనర్ కార్యాలయం వద్ద పరిశుభ్రం చేశారు. యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు మొవ్వ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తమ న్యాయబద్ధమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని అన్నారు. సమస్యలను పరిష్కరించకుంటే పదహారు నుండి సమ్మె చేపడతామని, దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. జేఏసీ తోట వెంకటరామయ్య, పెంకి సత్యనారాయణ తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారో అంతమంది అరవై సంవత్సరాలకు రిటైర్ అవుతారు అనేది దాంట్లో రాయటం అనేది చాలా తీవ్రమైనటువంటి అంశం. కాబట్టి దీని కొన్ని విషయాలు ఇంతమంది గురించి చెప్తున్నారు. వాస్తవంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, నా వైపు చూస్తున్నారు. నేను చెప్పేది ప్రైవేట్ పెట్టుబడి ఏం ఆలోచిస్తుంది, పెట్టుబడికి ఏం కావాలి, పెట్టుబడి ఎందుకు పెడతారు?
నిరసన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొని కోరుతున్నారు. జిందాబాద్, జిందాబాద్. న్యాయమైన మా కొడుకు తీరే వరకు జిందాబాద్, జిందాబాద్.
నా పేరు మొవ్వ వెంకటేశ్వరరావు, మన సహకార సంఘ ఉద్యోగుల ఐక్యవేదిక సభ్యులు. అలాగే మరి ఈరోజు మన సహకార సంఘ కమిషనర్ కార్యాలయం శ్యామలా నగర్ నందు మరి పదవ రోజు, ఈ పదవ రోజు మన కోనసీమ జిల్లా, ఏలూరు జిల్లా నుంచి పాల్గొన్న మన సహకార సంఘ ఉద్యోగ సోదరి సోదరుని అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు మరి మన సమస్యలన్నీ గవర్నమెంట్ దృష్టికి పోవాలని వినూత్నంగా ఈ రోడ్లు ఊడ్చే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన ఉద్యోగులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము మన సహకార సంఘ కమిషనర్ గారికి మరి గత నెల ఇరవై ఏడు నుంచి ఇది పదో రోజు కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని చేస్తున్న ఇంత మటుకు శరణం లేదు. కాబట్టి మేము మా యొక్క సమస్యలు గనక వెంటనే పరిష్కరించకపోతే ఇదే రీతిలో రోజుకొక వినూత్న కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఇంకా రాష్ట్ర వైడ్గా ఉధృతం చేసి మరి మా సమస్యలన్నీ వెంటనే పరిష్కరించకపోతే మాత్రం రేపు ఫిబ్రవరి రాయితీ రాకపోయినా దానికి మా ఆర్సీఎస్ కమిషనర్ గారు కానీ ఆప్కాబు మరి డిఎల్ఐసి వాళ్ళు కానీ మరి గవర్నమెంట్ వారికి వాళ్ళే బాధ్యత వహించాలి, మాకు ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి మేము గవర్నమెంట్ వారికి జేఏసీ తరఫున తెలియజేసేది ఏమిటంటే వెంటనే మా సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో ఈ పోరాటాన్ని ఇంక ఉధృతం చేసి దీన్ని తెగ దీన్ని పరిష్కరించే వరకు ఈ పోరాటం ఆగదని ఇంకా ఉధృతం అవుతుందని తెలియజేస్తుంది.
నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ అధ్యక్షుడు మరియు జేఏసీకి నాయకత్వం వహిస్తా ఉన్నాను. ఈరోజు మరి ఈ నిరసన వంట వార్పు కార్యక్రమంలో కోనసీమ జిల్లా, ఏలూరు జిల్లా ఉద్యోగులు పాల్గొన్నారు. గత పది రోజుల నుంచి రెండు రెండు జిల్లాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. మేము డిసెంబర్ ఆరు నుంచి ఈ పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. విజయవాడలో మహాధర్నా కూడా చేశాం. నాలుగు ఐదు వేల మంది ఉద్యోగులతో ధర్నా చేసి ప్రభుత్వానికి వినిపించేలా చేసినా సరే మరి ప్రభుత్వం స్పందించలేదు. అందుకని ఈ కార్యక్రమం పెట్టాల్సి వచ్చింది. ఇక ముందు కూడా మరి వాళ్ళు అనుకోవడం ఏంటంటే ఐదు వేల మంది ఆరు వేల మంది ఉద్యోగులే కదా, ఏళ్ళేం చేస్తారని అనుకుంటున్నారు. మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మేము ఐదు వేల మంది కాదు, యాభై లక్షల మంది రైతాంగంతో కలిసి ఉన్న వాళ్ళం. మేము ఒంటరిగా ఐదు వేల మందితో పోరాటం చేసే వాళ్ళం కాదు. రాబోయే కాలంలో యాభై లక్షల మందితోటి చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోని సహకార సంఘాల ఉద్యోగుల సమస్యలు కానీ, రైతుల సమస్యలు కానీ, ఇందులో రైతుల సమస్యలు కూడా ఉన్నాయి. రెండు రైతుల సమస్యలు.
సహకార సంఘ ఉద్యోగుల న్యాయమైన సమస్యలను వెంటనే, సహకార సంఘ ఉద్యోగుల న్యాయమైన సమస్యలు వెంటనే. కామ్రేడ్స్, మరి నా పేరు పెంకే సత్యనారాయణ, రాష్ట్ర జేఏసీ నాయకుడిని. మరి ఈరోజు మేము గత పది రోజులుగా మరి సహకార సంఘ ఉద్యోగ కార్యాలయం వద్ద మా యొక్క ప్రధానమైన సమస్యల పరిష్కారం కొరకు నిరవధిక దీక్షలు చేస్తున్నాం. ప్రధానంగా మరి కమిషనర్ గారు మాకు ఒక మాట ఇచ్చారు, మీరు కంప్యూటరేషన్ పూర్తి చేయండి, కంప్యూటరేషన్ పూర్తయిన వెంటనే మీ ప్రధానమైన సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరిస్తామని మా రాష్ట్ర నాయకులు వాగ్దానం చేశారు. కానీ ఈ రోజున మేము కమిషనర్ గారిని గారిని అడుగుతున్నాం, అయ్యా కమిషనర్ గారు, మీరు ఏదైతే వాగ్దానం చేశారో ఆ సమస్యలు పరిష్కరించండి. మీరు చెప్పినట్టుగా మేము కంప్యూటరేషన్ వర్క్ పూర్తి చేసాం, ఈఓడి పూర్తి చేసాం, ఆడిట్ కూడా పూర్తి చేసాం. అయినప్పటికీ కూడా